మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తీకూరు మీదకి వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడే మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా చిన్న ఆరాధన చేసుకుందాము. ఈ ఆరాధన మన స్థితిని మార్చిద్దని రాయబడింది దేవుని పిల్లలు కనుక చిన్న ఆరాధన చేద్దాము. ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా ఆరాధనా స్తుతి ఆరాధనా ఆరాధనా దైవారాధనా. జమగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే 1 దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 35వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. దేవా దేవా మా రక్షక మమ్మలను రక్షించుము, మమ్మలను చేర్చుకునుము అన్నాడు. ఇక్కడ దేవా మా రక్షక, మా రక్షక, మా అనాలంటే ఎంత ధైర్యం ఉండాలి దేవుని పిల్లలు. మనం కూడా మాట్లాడుతూ అంటే ప్రజలతో ఎవరన్నా ఉన్నారనుకో, ఏదన్నా తేడా వచ్చిందనుకో, వీళ్ళు మా వాళ్ళండి అంటాం మనం, మా వాళ్ళండి మేమేం ఒకటండి అంటాం. కానీ ఇతను అంటున్నాడు మా దేవ మా రక్షక అంటే మాకు ఒక రక్షకుడుగా నువ్వు ఉన్నావు కదా నాయనా, మమ్మల్ని రక్షించి నీ దగ్గర చేర్చుకో అంటున్నాడు దేవుని పిల్లరా. నిజంగా భూమి మీద ఉన్న మనకి రక్షణ అనేది లేక అపవాది యొక్క క్రియల్లోకి, వాడి బానిస తత్వములోకి, వాడి ఆలోచనలోకి భూమి మీద ఉన్న ప్రజలందరూ వెళ్ళిపోయి ఉన్నాము దేవుని పిల్లారా. కొంతమంది తప్పించుకొని, ఊరిలోంచి కొంతమంది తప్పించుకొని మహానుభావుడైన యేసుక్రీస్తు నామము ద్వారా, ఆయన ద్వారా తండ్రి అయిన దేవుడి సన్నిధానానికి తప్పించుకొని చేరి ఉన్నాం. చేరిన మనం ఏమనాలో తెలుసా? దేవా మా రక్షక మమ్మల్ని రక్షించము అంటే తప్పించుకొని వచ్చాము కదా, మమ్మల్ని రక్షించి మమ్మల్ని నువ్వు చేర్చుకోనైనా నీ దొడ్డులు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ఎంతమంది అయితే ఇంకా దొడ్డులో చేర్చబడక దుష్టుడు ఒక అస్తాల్లోనే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా దేవ దేవా మా రక్షక మమ్మల్ని చేర్చుకోమనే వారిగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఉన్న ప్రజలందరూ తండ్రి దుష్టుడి యొక్క ఆలోచనలోనూ వాడి మార్గంలో వెళ్ళిపోతున్నారు తండ్రి. ఆ బిడ్డలందరినీ దేవా నువ్వు రక్షించు నాయనా, నీ సన్నిధానంలోకి వాళ్ళని నీ దొడ్లోకి చేర్చమని తండ్రి నేను బ్రతిమలాడుకుంటున్నాను. వారికి అలాంటి ఆలోచన బుద్ధి నా తండ్రి మీరు పుట్టించమని తండ్రి నీ సన్నిధానంలో మొరపెట్టుకుంటూ నాయనా వచ్చిన బిడ్డలు తప్పిపోకుండా నీ సన్నిధానంలో నిలిచి ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి నేను సహాయం చేయనైనా. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు అభిషేకించండి, నింపండి తండ్రి. బిడ్డలందరూ రక్షణకర్తవైన నీ దగ్గరికి చేరగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాయినా. ఎంతమంది అయితే ఈ మాట సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని నీ కృపతో నింపమని, వారి అవసరాలు తీర్చమని, బిడ్డల చదువుల నిమిత్తం ఉద్యోగాల నిమిత్తం బయటికి వెళుతుండగా నీ దయా కనికరం వారి మీద కొంచెం మంచి ఆరోగ్యం రాకపోకలు కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.